తిరుపతి రైల్వే కాలనీలోని కేశవ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శ్రీ మాతా బాలికల ఆవాసం మూడవ వార్షికోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ నగేష్ మాట్లాడుతూ, నేటి సమాజంలో తమ స్వార్థం కోసం పనిచేస్తున్న మనుషులు చూశాం, కానీ ఇతరుల కోసం నిస్వార్థంగా పనిచేస్తున్న శ్రీ మాతా బాలికల ఆవాసం మరియు కేశవ సేవా సమితి సభ్యులకు శుభాభినందనలు తెలియజేశారు.
ఈరోజు తిరుపతిలో సరస్వతి శిశు మందిర్లో ఉన్నటువంటి సరస్వతి శిశు మందిర్ వెనకాల ఉన్న శ్రీ మాతా బాలికల ఆవాసం వార్షికోత్సవం రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ప్రారంభించి ఇప్పుడు మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తృతీయ వార్షికోత్సవాన్ని శ్రీ మాతా బాలికల ఆవాసం నిర్వహించుకుంటున్నాం. ఇందులో మన యొక్క బాలికలు పద్నాలుగు మంది ఆవాసంలో ఉన్నారు. తల్లి తండ్రి లేనటువంటి విద్యార్థులు, తల్లి కానీ తండ్రి కానీ లేనటువంటి విద్యార్థులు నాలుగో తరగతి నుంచి ఐదో తరగతి ప్రవేశం చేసుకొని నాలుగో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ఇప్పుడు మా దగ్గర పన్నెండు మంది విద్యార్థులు, ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది. వీళ్ళ యొక్క విద్య, వైద్యం, ఆరోగ్యం, సేవ అనేకమైనటువంటి రంగాల్లో వాళ్ళని అభివృద్ధి చెందడం కోసం, వాళ్ళలో నైపుణ్యత పెంచడం కోసం, హిందూ సమాజానికి, భారతదేశానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దడం కోసం శ్రీ మాతా బాలికల ఆవాసం మూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా తెలియజేస్తున్నాను.